Google సంస్థ తన వినియోగదారులకు పెద్ద షాక్ ఇస్తూ ఒక ప్రకటన చేసింది. చాలా కాలంగా ఉపయోగించని అన్ని Google ఖాతాలను త్వరలోనే క్లోజ్ చేస్తున్నట్లు Google తెలిపింది. అంటే చాలా కాలంగా లాగిన్ చేయకుండా మిగిలిపోయిన ఖాతాలకు ఇక కాలం చెల్లనుంది. 2020 సంవత్సరం కంటే ముందుగా యాక్టివ్గా లేని ఖాతాలను తీసివేస్తామని కంపెనీ ప్రకటించింది. దీనితో కంపెనీకి స్టోరేజ్ సామర్థ్యాన్ని కాపాడుకోవచ్చని కంపెనీ భావిస్తోంది. అదే సమయంలో Google కొన్ని కొత్త విధానాలను తీసుకురానుంది. చాలా కాలంగా ఉపయోగించని ఖాతాలను Google ప్రస్తుతం తొలగించడం ప్రారంభిస్తోంది. ఏదైనా Google ఖాతాను 2 ఏళ్ల పాటు ఉపయోగించుకుంటే Google దాన్ని తొలగిస్తుంది. అంటే మీరు 2 ఏళ్ల పాటు ఏ Google ఖాతాను తెరవకపోతే ఆ ఖాతా తొలగించబడుతోంది. వివరంగా చెప్పాలంటే 2 ఏళ్ల పాటు ఖాతాలో సైన్ ఇన్ చేయకపోతే ఆ ఖాతా పోతుంది. దీనితో పాటు అందులో నిక్షిప్తమైన కంటెంట్ కూడా తీసివేయబడుతోంది. సదరు ఖాతాదారు భవిష్యత్తులో తన ఖాతాను యాక్సెస్ చేయలేడు. దానితో అనుబంధించబడిన డ్రైవర్లు, పత్రాలు, వర్క్ స్పేస్ ఫైళ్లను యాక్సెస్ చేయలేడు. మీ అన్ని ఫైళ్లు తొలగించబడతాయి. వినియోగదారులు Google ఫోటోల బ్యాకప్ను కూడా పొందలేరు. ఖాతా తొలగింపు పని ఎప్పుడు ప్రారంభమవుతోంది? నివేదిక ప్రకారం Google మూసివేసిన ఖాతాను డిసెంబర్ 2023లో తొలగించడం ప్రారంభిస్తుంది. ఖాతాను మూసివేసే ముందు వారికి నోటిఫికేషన్లు కూడా పంపబడతాయని కంపెనీ తెలిపింది. ఈ నోటిఫికేషన్లు వారి రికవరీ ఖాతాను పంపబడతాయి. అలాగే మెయిన్ ఖాతాలో కూడా సందేశం వస్తుంది. ఖాతా మూసివేయటానికి కొన్ని నెలల ముందు Google సందేశాలను పంపడం ప్రారంభిస్తుంది. ఏ ఖాతాలు తొలగించబడవు? ప్రస్తుతం యూట్యూబ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి ఖాతాలను కంపెనీ తొలగించదు. అంటే మీరు మీ Google ఖాతా నుంచి యూట్యూబ్లో వీడియోలను అప్లోడ్ చేసినట్లయితే ఆ ఖాతాలు తొలగించబడవు. అలాగే వ్యాపారం లేదా పాఠశాలలో నిర్వహించబడే ఖాతాలను కంపెనీ మూసివేయదు.